వెంకటాచల మండలంలోని గొలగమూడిలోని భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమానికి సంబంధించి ఒక్క రూపాయి అవినీతి జరిగినట్లు రుజువు చేసిన ఏ శిక్షకైన సిద్దమని రిటైర్డ్ ఐఏఎస్ ఆశ్రమ ఎగ్జిక్యూటివ్ అధికారి బాలసుబ్రహ్మణ్యం ప్రకటించారు గొలగమూడిలోని ఈవే కార్యాలయంలో మంగళవారం మాట్లాడుతూ గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోకుండా గొలగమూడి ఆశ్రమం అభివృద్ధి కోసం చిత్తశుద్దితో పనిచేస్తున్నానని తెలిపారు తాను బాధ్యతలు చేపట్టినప్పుడు గొలగమూడి ఆశ్రమ ఆస్తులు ఏడు కోట్లుంటే నేడు రెండు వందల కోట్లు ఉన్నాయని ఆయన వివరించారు స్వామి వారికి నేడు నలభై నాలుగు ఎకరాల భూమి ఉందని అలాగే ఎంతో మంది విద్యార్థులకు ఉచితంగా విద్యను అందిస్తున్నామని అన్నారు కొంతమంది తనపై దుష్ప్రచారం చేయడం తగదని అన్నారు ఆర్డీఓ గారు మీటింగ్ పెట్టి ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్స్ వచ్చి వాళ్ళు ప్రెస్ చేసి ప్రెస్ కవర్ చేశారు ఆర్టీఓ గారు కవర్ చేశారు ఈ చైర్మన్ ఆఫ్ ది ఆశ్రం ఫెస్టివల్ కమిటీ ఆశ్రం ఫెస్టివల్ కమిటీ చైర్మన్ కాబట్టి వారు వారు ప్రెస్ మీట్ పెట్టి జరగబోయేటువంటి కార్యక్రమం తాలూక వివరాలు అన్ని కూడా ఇచ్చి ఏ విధమైన అరేంజ్మెంట్స్ చేసినప్పుడు కూడా వారు ప్రెస్కి ఇచ్చారు వారు ఇచ్చిన తర్వాత చైర్మన్ ఆఫ్ ది కమిటీ వారు ఇచ్చిన తర్వాత ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా నేను చెప్పడం ధర్మం కాదు అందువల్ల నేను ప్రెస్ మీట్ పెట్టలేదు ఆరాధన ముందు తర్వాత కూడా ప్రెస్మెంట్ ఏంటంటే మాకులకైతే ఆరాధన అరేంజ్మెంట్స్ మీ అందరికీ తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరితో తెలిసి ఉంటుంది అవసరం లేదు కానీ ఇచ్చినటువంటి విమర్శలకి సమాధానం చెప్పేటువంటి బాధ్యత నా భయం ఉంది కాబట్టి నేను తవరంతా రిక్వెస్ట్ చేయడం జరిగింది తవరంతా కూడా మా మాట మందించి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు ఈ ఆశ్రమం తర్వాత నేను ఆశ్రమంలో చేసినటువంటి కార్యక్రమం కానీ డెవలప్మెంట్స్ కానీ నేను వివరిస్తాను ఈ ఆశ్రమం అనేటువంటిది నైన్టీన్ ఎయిటీ వన్ లో మాస్టర్ ఎక్కిరాజ్ ఎక్కిరాల భరత్వాజ్ గారు ఒక ట్రస్ట్ క్రియేట్ చేశారు దాని పేరు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి మిషన్ అని పేరు పెట్టి ఆయిలస్ ఫౌండర్ ప్రెసిడెంట్గా ఉన్నారు విక్రాల భరత్వాజ్ గారు అప్పుడు కొంతమంది లోకల్ మెంబర్స్ని మతంతో సంబంధం లేకుండా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఐ మీన్ రిలీజియన్ హిందూస్ క్రిస్టియన్ ముస్లిమ్స్ అంతా కూడా దాంట్లో పెట్టి ఎందుకంటే ఇది అవధృత సంప్రదాయం కాబట్టి ఇది హిందూ దేవాలయం కాదు అవధృత సంప్రదాయం అందువల్ల వారు కమిటీ ఏర్పాటు చేసి సొసైటీని ఏర్పాటు చేశారు ఎయిటీ వన్లో ఎయిటీ టూలో హైకోర్టులో కూడా వాళ్ళకి వాళ్ళకి సానుకూలంగా ఏ విధమైన ఉత్తర్వులకు కూడా రాలేదు కాబట్టి ఈ అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్లో ఫ్యామిలీ మెంబర్స్కి కానీ లేదా వార్సులు అనేటువంటి వాళ్ళకి కానీ చట్టపరంగా ఏ విధమైన హక్కులు లేవనేటువంటి కోర్టులో నిర్ధారణ అయిపోయింది ఆల్రెడీ అయిపోయిన తర్వాత ఇది అలా ఉండగా తొంభై ఐదులో ఒక కేఏ హరిప్రసాద్ అనేటువంటి వారు వారు ఒక డిస్ట్రిక్ట్ కోర్టులో ఈ ఆశ్రం మేనేజ్మెంట్ కోసం అని ఒక కమిటీ వేయండి మమ్మల్ని చెప్పేసి వాళ్ళు డిస్ట్రిక్ట్ కోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేశారు ఆ పిటిషన్ ఫైల్ చేసినప్పుడు నైన్టీ ఫైవ్ నుంచి రెండు వేల ఆరు దాకా కూడా ఆ పిటిషన్ పైన వాదాలు అవి నడుస్తూ ఉన్నాయి ఆ పిటిషన్ లో మెంబర్షిప్ కానీ ఆ దాంట్లో ఇప్పుడు అవ్వటం కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు కూడా మమ్మల్ని కూడా ఈ మేనేజ్మెంట్ లో కలపండి అనేటువంటిది డిస్ట్రిక్ట్ కోర్టులో ఇప్పుడు వాళ్ళు ఎక్కడ అడగలేదు వాళ్ళు అయిపోయిన తర్వాత రెండు వేల ఆరులో ఒక డిస్ట్రిక్ట్ డ్యూటీ కానీ ఇది ఎండోమెంట్స్ ఇవ్వాలని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చారు ఇచ్చిన తర్వాత ఎవరైతే ఒరిజినల్ గా నైన్టీ ఫైవ్ లో ఒక ఆర్డర్ ఇచ్చారో పిటిషన్ వేశారో వారు రెండు వేల ఆరులో లో హైకోర్టు అప్పీల్ చేశారు ఇది ఎండోమెంట్స్ ఇవ్వడానికి లేదు అని అప్లెషిస్తూ దీనికి ఒక కమిషన్ డిస్ట్రిప్ వెళ్ళాలని చెప్పేసి నేను అప్పుడే సౌత్ రెండు వేల నాలుగులో నేను దేవస్థానంలో టిడివ్ ఆఫీసర్ గా తొమ్మిదిన్నర సంవత్సరాలు పనిచేశాను పండుగ పండపైన పెళ్లి దానికి అవసరం నేను తొంభై ఐదుల పోస్ట్ క్రియేట్ చేసినప్పుడు నన్ను ఫస్ట్ గా పోస్ట్ చేశాను తొమ్మిదిన్నర సంవత్సరాలు అక్కడ పనిచేసి రిటైర్ అయిన తర్వాత నేను టాటా ట్రస్ట్ లో ఒక ఎనిమిది సంవత్సరాలు వెస్ట్ బెంగాల్లోను తమిళనాడు నుండి పనిచేశాను నేను తమిళనాడులో మనకి సునామి ఎఫెక్టెడ్ వాళ్ళకని కానీ నాగపట్నంలో నాలుగు సంవత్సరాలు పనిచేశాను కలకత్తాలో టాటా ట్రస్ట్ తరఫున క్యాన్సర్ హాస్పిటల్ కట్టించడానికి టాటా డైరెక్టర్ దాని డైరెక్టర్ ఉన్నాను నేను అక్కడ పనిచేసేటప్పుడు ఐదో త్వర రెండు వేల ఆరు ఆగస్టులో ఫోన్ చేసి అడిగారు మీరు ఇక్కడ ఆశ్రయానికి రావాలండి పనిచేయాలంటే నా వీలు కాదండి నాకు నేను టాటా ట్రస్ట్లో పనిచేస్తానని చెప్పేసి వారికి వారిని వినియోగించాను కానీ వారు ఉత్తికి అవ్వడం వల్ల నేను ఒక వారం అక్కడ ఒక వారం ఇక్కడ ఉండేట్టుగా నేను అంగీకరించి ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది రెండు వేల ఆరు సెప్టెంబర్ తొమ్మిది మనం ఛార్జ్ తీసుకున్నాను నేను అయిన తర్వాత రెండున్నర సంవత్సరాలు అభిషే అభిషేక్ ఇచ్చేవారుగా నేను ఒకటినై అడ్మినిస్ట్రేషన్ చేశాను ఇక్కడ రెండు వేల ఆరు థర్డ్ మార్చి నాడు వారు ఒక స్కీమ్ ఫ్రేమ్ చేశారు హైకోర్టు వారు స్కీమ్ స్కీమ్ ఫ్రేమ్ చేశారు స్కీమ్ అంటే సెక్షన్ నైన్టీ టూ సిపిసి కింద ఒక చారిటబుల్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ చేయడానికి మేనేజ్ మేనేజింగ్ బాడీ వేసేటువంటి హక్కు ఈ జిల్లా కోర్టు వారికి హైకోర్టు వారికి మాత్రమే ఉంటుంది ఆ హక్కుని ఇచ్చేవారు ఒక మేనేజింగ్ కమిటీ వేసి ఆ మేనేజింగ్ కమిటీలో నన్ను అప్పుడే అప్పటికే నేను అప్షర్ తీసవర్గా ఉన్నటువంటి నన్ను ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అండ్ మెంబర్ సెక్రటరీగా నన్ను నియమించారు అప్పటి నుంచి అంటే థర్డ్ మార్చి రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా కంప్లీట్ ఐదు ప్రతి మూడు సంవత్సరాలకి ఐదు సంవత్సరాలకి రెన్యూ చేస్తారు హైకోర్టు వారు రెన్యూ చేసే ముందుగా రెన్యూ చేసే ముందుగా వారు గత ఐదు సంవత్సరాల్లోనూ మూడు సంవత్సరాల్లోనూ ఏ విధమైనటువంటి ప్రోగ్రామ్ జరిగిందనేటువంటి పూర్తిగా సమీక్షించి అప్పుడు రెన్యూ చేస్తారు ఆ విధంగా ఇప్పటికీ నాలుగు సార్లు రెన్యూ చేశారు రెన్యూ చేశారు కంటిన్యూ చేయవలసిన అవసరం ఉందనేటువంటి వాళ్ళు హైకోర్టు డెఫినెట్ లో రికార్డ్ చేశారు ప్రతిసారి కూడా నాకు ఫోన్ దక్షిణాలు చేసినప్పుడు కూడా ఆశ్రమ ప్రోగ్రెస్ గురించి ఎలామినేట్గా జడ్జిమెంట్లో హైకోర్టు వారు సమీక్షించి రాసి తర్వాత ఎక్స్టెండ్ చేశారు అందువల్ల ఈ కమిటీ కానీ నేను కానీ అనాథరైజ్యుడిగా ఈ ఆశ్రమంలో కంటిన్యూ కంటిన్యూ అవుతున్నా దానికి ఏ విధమైనటువంటి ఆస్కారం లేదు ఆ వాదనలో ఏ విధంగా చట్టబద్ధత చట్టబద్ధత లేదు నేను హైకోర్టు ఆర్డర్స్ ద్వారానే ఇక్కడ కంటిన్యూ అవుతున్నాను నేను పోతే ఇది లేటెస్ట్ స్టేటస్ అంటే ఆశ్రమం ఎవరూ కూడా ఈ రెండు కోర్టుల్లో హైకోర్టు ఇచ్చినటువంటి ఫైనల్ కేసులో కానీ అంతకు ముందు కేసులో కానీ ఏ విధమైనటువంటి ఇంప్లీ పిటిషన్ కూడా వేయలేదు అసలు వాళ్ళు ఇంప్రీ పిటిషన్ కూడా వేయకుండా నిన్న జరిగిన ఇన్సిడెంట్ మీద నేను తర్వాత చెప్తాను మీకు ఇది లీగల్ స్టడీస్ ఆశ్రమం మేము డైరెక్ట్గా హైకోర్టు వారి కంట్రోల్లోనే నడిచింది ఆశ్రమం ప్రతి మూడు మాసాలకి ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల తరఫున హైకోర్టు వారికి రిపోర్ట్ మేము నిరోధిస్తాం ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక కంప్లీట్ బ్రోగసం అంతకు ముందు ఐదు ఏళ్ళు కానీ పది ఏళ్ళు పదిహేను కానీ ఎన్ని సంవత్సరాలు అయినా సరే అన్నింటి చోట ఏం ప్రోగ్రెస్ జరిగే జరిగింది దానిపైన ఒక నిర్ణయాలు ఇస్తాం మేము ఫర్దర్ ఆఫీస్ ఇస్తారు వాళ్ళు ఈ ఫస్ట్ ఆర్డర్ ఎలా ఉందంటే మీకు ఒరిజినల్ గా రెండు వేల ఆరులో వేసినటువంటి ఆర్డర్ ఏంటంటే ది ఇంట్రెస్ట్ ఆఫ్ సెక్టర్ ఇంపార్టెంట్ ఆఫ్ సెమ్ విచ్ సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ టు లాక్స్ ఆఫ్ పీపుల్ కెనాట్ బి కెప్టెన్ జియో పార్టీ this court to call out the matter seriously and thought of appointing with the company comprising of experienced and respectable persons. Ultimately, it emerged that Sri Bhav Subramanyam, former J.D. Mo Thirmala, Thiripas Devastanams, can be attested with the administration of the ashram. It is only well all which is not ordered from an interim arrangement was ordered by this court for administration of the ashram pending disposed of the appeal. Sri Bhav Subramanyam, IAS, retired, was appointed as the official receiver. But you Phenomenal development has taken place. In this on the income tax act which the was obtained with the initiative taken by the receiver. Constructions worth the several lakhs were made mostly through donation for the convenience of pilgrims. The services and sevas at the ashram were brought to systematic order. राज्य मंत्री का मुद्दा शरू थ्रू करेक्शन सिंधुहंडी हाज एक्चुअली डबल डिपॉजिट्स हैव आमतौर पर डबल डिपार्टमेंट्स तू डी प्रेसिडेंट परसेंटेड्स हैव एक्सप्रेस डी व्यू टू डी प्रेसिडेंट फेशियल डेवलपमेंट नीड्स टू बी कंटिन्यू इन आउटसाइड डी आंग्रेविल कोर्ट फ्रेम डिस्क्रिप्शन और The committee reveals that the phenomenal development has taken place in the functioning of the ashram in the past three years. Not only the financial resources have improved, but also removed property in the form of about 50 acres of land in the form of gold and silver has also improved. Considerable construction activity was also undertaken. It is felt that the same committee will continue for the term of five years until the next committee is appointed after this petition, which showed that the present committee has been doing human service. And the various developments carried out by the committee at various points of time have been noted and appreciated by this court in the earlier orders, dated so and so. The subsequent developments since 2017 have also been set out in the application. the a, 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 a of all these developments makes it clear. That the committee has been functioning well and the petitioner arsenal has been benefited from management in the said committee. In these circumstances, I do not see any reason to refuse the request in this case. Accordingly, the application is allowed. The term of the consent committee consisting of the persons whose between are set out in the affidavit, finding in support of the application, is extended for a further period of five years, with effect from 1422. Mm -hmm. నేను పద్నాలుగు ఆగస్టు రెండు వేల ఆరు నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను నేను వెంకటేశ్వర స్వామి దగ్గర ఒక్కిన రీత్యా టాటాలో టాటాలో పనిచేసినటువంటి ఎనిమిది సంవత్సరాల్లో కానీ ఇక్కడ పనిచేసినటువంటి పద్దెనిమిది సంవత్సరాల్లో కానీ ఒక రూపాయి జీతం తీసుకోలేదు ఇది నేను వెంకటేశ్వర స్వామి దగ్గర స్వామివారి దగ్గర తీసుకున్నటువంటి అనుకోండి ఓత్తు అనుకోండి దాని రీత్యా ఇక్కడ పనిచేస్తున్నాను మాది ఈ జిల్లా కాదు మాది ఈ ఊరు కాదు హైకోర్టు వారు రిక్వెస్ట్ చేస్తే ఇక్కడికి వచ్చలేదు నాకు ఏం అసలు వెంకటేశ్వర ఎవరో తెలియదు నాకు ఈ గుడిపడిందో తెలియదు నాకు హైకోర్టు వారు అడిగిన దాకా నాకు ఆ విషయమే తెలియదు వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారితో విశ్వాసం అపారంగా పెరిగిపోతు నాకు నా కుటుంబానికి కూడా ఇక్కడ ఇక్కడే వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అని చెప్పాను హైకోర్టు వారి మొదట్లో నేను ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు ఇచ్చినటువంటి ఆత్మ ఇంకా మూడు సంవత్సరాలు ఉంది అది ఎందుకు క్లారిఫై చేస్తున్నారండి స్వామి మీ అందరికీ వారు చెప్పిన వాళ్ళు ఐదు సంవత్సరాల తర్వాత నేను వెళ్ళిపోవాలి నీకు ఏం అధికార ఉంది కంటిన్యూ అవుతున్నాడు అని చెప్పేసి మనం చేసినటువంటి ఎలిగేషన్స్లో నేను యూట్యూబ్లో చూసినట్టు కానీ సోషల్ మీడియాలో చూసినట్టు ఉన్న ఎలిగేషన్స్ అయ్యాయి అందుకని దాని గురించి చెప్పక ఎందుకంటే ఇదంతా చెప్పి మమ్మల్ని పాదరు చేసే చేసి చేసే డ్యాప్ లేదు అలా నేనే లేదు అది పోతే వారు చేసినటువంటి ఎలిగేషన్స్లో ముఖ్యమైంది వారికి తగినటువంటి మర్యాద ఇవ్వలేదు వారికి నేను ఫోటోలు ఇస్తున్నాను అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను అడ్వాన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయండి వారు వచ్చినప్పుడు ఈ విధంగా డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం మేము ఇది వారి ఫోటో వచ్చిన తర్వాత వారు గుళ్ళో శాశ్వత జరుగుతుంటే శాశ్వత గురించి జరిగేటప్పుడు ఎవరు ఎలా చేయరు వాయిన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ వాళ్ళ పక్కన వీళ్ళంతా కూర్చున్నారు వచ్చిన తర్వాత ఇది ఆ రోజు నాలుగు కంప్లైంట్ చేసిన రోజు ఫోటోను సీసీ బట్టి తీసేది వీళ్ళకి హారతిచ్చిందండి ఇది వారి కుటుంబ సభ్యులకి వారి కూడా హార్తిచ్చింది ఇది కూడా ఎవరైతే మీద కంప్లైంట్ చేశారో వాళ్ళ చేతితో చైతన్య మాట్లాడుతున్నారు మా సెక్రటరీ పైన కూడా మా సెక్రటరీ ఉండి తీసుకునే వాళ్ళని తెలుసు మాకు మర్యాద జరగలేదు అన్న దానికి అది ఎంతవరకు వాస్తవం అనేది తమ గమనించడానికి ఫుడ్ అవుతున్నారు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను నేను ఇప్పుడు ఇది పోతే మంచి మంచిన కూడా డిస్ట్రిబ్యూట్ చేయలేదు ఇది వాటర్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు ఇక్కడ ప్యాకెట్స్ ఉన్నాయి అందరికి ఫోటోలు ఇస్తాను స్వామి అందరికి వాటర్ డిస్ట్రిబ్యూట్ చేసినట్టుగా ఇక్కడ మూడు పాయింట్లు డిస్ట్రిబ్యూట్ చేస్తాం ట్యూలైజ్లో మేము భోజనం కూడా మధ్యాహ్నం మూడు యాభై దాకా పెట్టాం రాత్రి పన్నెండు యాభై దాకా పెట్టాం ఆ రోజు నాకు రాత్రి భోజనాలు కూడా ఎవరికి ఏ లో లేకుండా ఈ ఫోటో చూడండి మీ కంప్లైంట్ చేసిన ఆయన బాక్స్ లో ఉన్నాయన్న నేను ఆ భార్య ఉన్నాం అక్కడ మా పక్కనే నుంచి కూడా ఆయన హార్చేవా ఇరవై మూడవ తారీఖు రాత్రి వాహన ముందు ఇరవై మూడో తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి స్వామివారి వాహనం బయలుదేరే ముందు ఆయన మా పక్కన నుంచిన్నాడు ఆ బాక్స్ లో ఉన్నాయని ఆయన మీకు కంప్లైంట్ చేసిన మీకు మీకు తెలుస్తుంది మీరు ఎవరైతే మీడియా చూసారో మీకు తెలుస్తుంది మా పక్కన నుంచి పక్కన కంపెనీ మెంబర్స్ ఉన్నారు మా కంపెనీ మెంబర్స్ తో సహా ఆయన పక్కన కూర్చున్నారు ఆయన ఆయన ఎవరికైనా ఉంటే తర్వాత వారు ఏం చెప్పారంటే షర్టర్ లేదు యాత్రికుల కూడా కాడు కాలు కాడు గాలి యాత్ర సమయంలో ఒక మాట చెప్పారు కదా ఇది నాలుగు మూడవ వీధుల్లో కంప్లీట్గా షర్టర్ ఉంది అన్నదానికి వెళ్ళేటప్పుడు కానీ అన్నదానికి బయటకు వచ్చేటప్పుడు కానీ ట్యూరేజ్ పక్కనే కానీ మనిషి ఎట్లా అమ్మాల్సిన అవసరం ఉంటుందో ఆశ్రమంలో దక్షిణానికి కానీ భోజనానికి కానీ అంతా కూడా తో కవర్ అయింది కాదు కాతని ఆశ్రమానికి మాత్రం అన్నాడు వాళ్ళ ఆ అమ్మాయి వారు ఎవరు స్త్రీ ఉన్నారు వారు ఎవరో నాకు తెలియదు వారు ఏమన్నారు ఈ పాసుపురంలో ఉన్నటువంటి వాడు దుర్మార్గుడు ఇతను సస్పెండ్ చేయాలి ఇతను సస్పెండ్ చేయాలి మేనేజ్మెంట్ మాకు ఇచ్చేది గుడి మాది ఆవిడ గుడి వాడదంటే నాకేందుకు అర్థం కాలేదు కొన్ని మాది అని అని చెప్పేసి వచ్చేసింది ఎవరు తర్వాత పెంచనాయుడు అన్నాయని కూడా ఇదంతా దుర్మార్గము వారసం మేము పోవాలి కొత్తనే ఆశ్రమానికి బాధపడదు అని పెంచనాయుడు గారు మాట్లాడారు అందరూ మీరు అందరూ చూసుకుంటారు కదా అందరూ సెటిల్డ్ అయింది ఎవరైతే తీసారో వాళ్ళు చాలా మీడియా ప్రతినిధులకు పంపించి మీరంతా కూడా సెటిలైట్ చేయాలని అడిగారు కదా అందరినీ కాబట్టి అందరూ చూసే ఉంటారు కదా అని ఇబ్బందులు దానికంటే నా భావన ఏంటంటే నాకు ఏదో అవుతుందని కాదండి ఈ సంస్థ యొక్క మర్యాద పోకూడదు అని ఈ సంస్థ మార్పులు ఉండేది ఒకప్పుడు నేను రాకముందు ఇరవై సంవత్సరాలు ఎనభై ఒకటి నుంచి రెండు వేల ఆరు వరకు కూడా ఈ సంస్థ యొక్క ఆస్తి ఏడు కోట్లు మాత్రమే ఇవాళ రెండు వందల కోట్లు ఉందండి ఇక్కడ మన నేను వచ్చినప్పుడు ఎక్కడ ముప్పై ఒక్క సెంట్లో ఒక ఒక షెడ్ లేదు స్వామివారి గుడి ఈ రోజు మనకి యాభై రెండు ఎకరాలు ల్యాండ్ ఉందండి గవర్నమెంట్ దగ్గర మార్కెట్ ల్యాండ్ లో క్యాబినెట్ అప్రూవ్ తీసుకున్నాం ఈ రోజున ఇది కాక మనకి ఒక హై స్కూల్ అడుగుతాం మనం ఈ హై స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు నాలుగు వందల మంది పిల్లలు హాస్టల్ ఫెసిలితో సహా ఒక రూపాయి ఫీజు లేకుండా ఒక రూపాయి హాస్టల్ కి చార్జెస్ లేకుండా టెన్త్ క్లాస్ వరకు పిల్లలు చదివిస్తూ మనం ఎవ్రీ ఇయర్ కూడా దాదాపు ఎవ్రీయర్ హండ్రెడ్ పర్సెంట్ పాస్ అవుతుంటారు లాస్ట్ ఇయర్ అయితే ముప్పై మంది మంది పిల్లలు హై స్కూల్లో టెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ లేకపోతే ముప్పై ఆరు మంది ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యారు ముగ్గురు సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యారు సెకండ్ క్లాస్ లో పాస్ అయ్యారు థర్డ్ క్లాస్ లో పాస్ ఒక వెల్యూ లేదు లాస్ట్ ఇయర్ కూడా మనం పదిహేను రూపాయల కానీ వన్ లాక్ వరకు ఖర్చు అయ్యేటువంటి జైపూర్ ఫుడ్ కూడా ఒక రూపాయి తీసుకోకుండా మనం యాత్ర పేషెంట్స్ ఇస్తున్నాం ఈ ఆశ్రమంలో మనం ఆంధ్రప్రదేశ్ లో ఇంతమందికి ఫ్రీగా అడ్మిషన్ లిమిట్స్ ఇచ్చేటువంటి వారు నాకు తెలిసిలేదు నాకు తెలిసిలేదు సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం మనం ఫ్రీగా పెడుతున్నాం ఇక్కడ సంవత్సరానికి పది లక్షల మందికి భోజనం పెడుతున్నాం ఇక్కడ మనం ఫ్రీగా అది ఎవరు నా గొప్పతనం కాదు ఎవరి గొప్ప స్వామి గొప్పతనం అది స్వామి పైన ఉన్నటువంటి విశ్వాసం తోటి వచ్చేటువంటి భక్తుల యొక్క సహాయం వల్ల వాడి సహకారం వల్ల వాడు డొనేషన్స్ వల్ల అద్భుతయింది తప్ప నా సొంత పెట్టిన అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కింద నేను కాకుండా ఇరవై సంవత్సరాల్లో ఇన్కమ్ కనీసం అప్లికేషన్ కూడా చేయలేదు ఆశ్రమంలో అప్పుడున్నది నిజాల సేవర్స్ కానీ ఇంకా విధిలో ఎవరైనా కానీ ఇన్కమ్ ట్యాక్స్ వాడికి అప్లికేషన్ పెట్టలేదు కనీసం అలా కనుక అప్లికేషన్ పెట్టకుండా అలాగే స్టేటస్ ఉన్నట్లయితే ఆస్తిలో మనకి అరవై కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించాల్సి వచ్చేది మనకి అరవై కోట్లు చెల్లించాల్సి వచ్చేది మనకి రెండు వేల ఆరులో రాగానే హైకోర్టు వారికి పర్మిషన్ తీసుకుని వెనక డేట్ తొంభై ఐదు నుంచి ఇన్కమ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ కావాలని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేస్తే అప్పుడు చీఫ్ కమిషనర్స్ వాళ్ళంతా కూడా తిరుమల తెలిసిన వాడు కాబట్టి పదకొండు సంవత్సరాలు బ్యాంక్ డేట్ మనకి వాళ్ళకి అందువల్ల ఈనాటి వరకు గత పద్దెనిమిది సంవత్సరాల్లో మనం రెండు వందల కోట్లు ఇన్కమ్ వచ్చినా కూడా ఒక రూపాయలు కట్టలేదు ఇది ఇది మనం తీసుకున్నటువంటి డెవలప్మెంట్ యాక్ట్ తీసుకొని గొప్పగా మనం చేసిన ఎప్పుడు నేను చెప్పను మా కమిటీ చైర్మన్ కూడా రిటైర్డ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ కమిటీ చైర్మన్ చేసిన ఆయన ఆయన ఒక రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ రాధాకృష్ణమూర్తి గారు రిటైర్డ్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఏ రాంబాబు గారు ఒక ఇద్దరు చార్టెడ్ అకౌంటెంట్స్ ఆఫ్ నెల్లూరు ఎన్ శ్రీనివాస రెడ్డి గారి సీనియర్ నలభై సంవత్సరాల సీనియర్ అడ్వకేట్ అయిన ఇది కాక డోనర్స్ డ్యూటీస్ ఉభయదాస్ కూడా తింటూ ఉంటారు ఈ కమిటీలో ఇలాంటి కమిటీ కలెక్టర్ ఎస్పీ కూడా తింటారు మెంబర్స్ ప్రతి కలెక్టర్ ప్రతి ఎస్పీ కూడా యాక్షన్ కమిటీ మెంబర్స్ వస్తే నేను విడిగా బంగళా కట్టి యాభై నిమిషాలు అవుతున్నాం అక్కర్లేదు అని దీనిపైన స్కోర్స్ పైన ఒక రెండు రోజులు వేస్తున్నారు దాన్ని ఇచ్చి పెట్టుకోక తప్పలేదు దొరుకుతుంటే నా వయసు ఇచ్చా నా కాళ్ళు ఇచ్చా అది జరిగింది అప్పుడు వీరంతా మేము పాడి కుటుంబ సభ్యులు అన్నారు కదా స్వామి వీరు సాగు సమాధి అయినప్పుడు మూడు రోజులు ఉంది ఇక్కడ పాడి రెండు వేల రెండు వేల సాగు సమాధి ఎనభై రెండులో ఇరవై రెండో తారీఖు నాడు సాగు గారి ధరలో అక్కడ ఇరవై రెండు ఇరవై మూడు మధ్యాహ్నం వచ్చి ఇక్కడ ఇక్కడ కానీ గుళ్ళు గ్రహించి తర్వాత ఇరవై నాలుగో తారీఖు నాడు సమాధిలో పెట్టారు ఈ మూడు రోజుల్లో సభలు రాలేదు ఎక్కడికి ఇతర భక్తులు పొలమూడి వాళ్ళు ఇతరు పొలం వాస్తవం కానీ ఇతర భక్తులు ఆయన రోజులు మంచి వాళ్ళు అక్కడ ఫ్యామిలీలో సౌర రాలేదు ఇది ఇది తనకి విషయం స్వామి పవర్ స్టేషన్ పెట్టుకుందాం మనం ఇక్కడ కోటి రూపాయలు పెట్టి అదే పవర్ సప్లై ఇది కాకుండా మనకి రాజు జనరేటర్స్ ఉన్నాయి ఆటోమేటిక్ జనరేటర్స్ ఒక్క నిమిషం కూడా పవర్ పోదు గుళ్ళో డ్రింకింగ్ వాటర్ మనకి రెండు చోట్ల రెండు చోట్ల మనకి ట్రీట్మెంట్ ప్లాంట్స్ కాక ప్రతి గెస్ట్ హౌస్ లో కూడా ఆరో సిస్టమ్స్ పెట్టాము మనం ప్రతి గెస్ట్ హౌస్ లో కూడా ఆరో సిస్టమ్స్ ఉన్నాయి ఈ గుళ్ళో ఉన్న మనం అంటే పదిహేను వందల మంది వెయ్యి మంది రెండు వేల మంది అనేటువంటి నిమిత్తం లేకుండా ఎంతమంది వచ్చినా సరే అన్నదానం చేస్తున్నాం నేను వచ్చిన దగ్గర నుంచి నేను రాకముందు పద్దెనిమిది సంవత్సరాల కిందట డిస్ట్రిక్ట్ కోర్టు వారి ఆర్డర్స్ ప్రకారం రోజుకు మూడు వందల మందికి మాత్రమే భోజనం పెట్టుకున్నారు వాళ్ళు నేను హైకోర్టు రాసి హైకోర్టు రిక్వెస్ట్ చేసి వెంకటేశ్వర చెప్పినటువంటి ఆఖరిగా ఉన్న వాడికి అన్నం పెట్టండి అని దానికి వ్యతిరేకంగా మనం మూడు వందల మందికి పెట్టి రెండు వందల మందికి పెడితే మన ఆశ్రమంలో మనం ఏం చేస్తున్నట్టు అది హైకోర్టు వారికి రాస్తే వాడు అంగీకరించి లిమిట్ లేకుండా భోజనం ఏర్పాటు చేయమని నాకు ఆదేశించారు వాడు అప్పటి నుంచి ఇన్నాటి వరకు కూడా మనం ఎక్కడ కూడా ఇంతమంది పార్టీలో భోజనం పెడతాము ఏ రోజు మనం ఆఫ్ లేదు ఎవరిని టైం దాటిన తర్వాత వస్తేనో లేదా ఏదన్నా ఆర్కాలిక్ ఇన్ఫ్లెన్స్ ఎవరిని వస్తేనో వాళ్ళకి అలాంటి వాళ్ళని ఆపుతాం కానీ మనం తప్ప భక్తులు కానివ్వండి పేదలు కానివ్వండి ఏదో కానివ్వండి వస్తే ఎవరికి కూడా అన్నదానం రెఫ్యూజ్ చేయడం ఇంతవరకు మనం అసలు అలాగే మన పది లక్షల మందికి సంవత్సరాలకి వరకు అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది మనకి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కాకుండా ఎలక్ట్రినిటేషన్ కాకుండా లో మా వాళ్ళు మా స్టాఫ్ కాకుండా పంచాయతీ వారు కూడా పంచాయతీ కూడా డిపిఓ గారు కొంతమంది స్టాఫ్ని పక్క పంచాయతీ పంపించారు అందువల్ల కంప్లీట్గా క్లీన్గా చేయడం జరిగింది పోలీస్ పోలీసు వారు వాడు కంప్లీట్గా మనకి వాళ్ళు ఉంటారు సీఏ గారు కానీ వాళ్ళ స్టాఫ్ కానీ అంతా వాళ్ళ ఇక్కడ నుండి కూడా అప్పుడు మనకి ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కానీ లేదా మన గుళ్ళో ఏదన్నా సమస్య వాళ్ళు కానీ చూడడం కానీ అంతా కూడా వాళ్ళు వాళ్ళు చాలా నియబద్ధతో చేశారు వాళ్ళు పోలీసు వారు అంతా కూడా కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా వాళ్ళు డాక్టర్ గారు కూడా ఇచ్చారు ఆర్ఆర్ రిస్ట్రైన్ కలెక్టర్ గారు ఎస్పీ గారు కూడా వాళ్ళు ఫుల్ కోఆపరేషన్ మాకు ఎక్స్టెండ్ చేశారు అలాగే ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ ఆరోగ్య చైర్మన్ చైర్మన్ మీటింగ్ పెట్టినప్పుడు ఆ డిపార్ట్మెంట్స్ వచ్చారు వారికి కావాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా వారు ఇచ్చారు మెడికల్ ఫెసిలిటీస్ మెడికల్ ఫెసిలిటీస్ మా హాస్పిటల్లో పెట్టాం రౌండ్ ది క్లాక్ పెట్టామండి ఆరోగ్య అసోసియేషన్ పెట్టారు గవర్నమెంట్ కేసీ వాళ్ళు పెట్టారు కూడా రోజులు పెట్టారు ఇక్కడ ఇది కాక ఎల్ఎన్ హాస్పిటల్ వాళ్ళు కూడా టూ డేస్ ది క్లాక్ క్యాపిటల్ చేశారు ఇక్కడ మీడికి మెడికల్ పెంపరీ చేశారు మెడికల్ సర్వీసెస్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అకామిడేషన్ మాకు రెండు వందల అరవై రూ రెండు వందల పది రూమ్ మా దగ్గర అది కాక నాలుగు డాక్యుమెంటర్లేదు ఉన్నాయి ఇది కాక నలభై రెండు వేల చదరపు అడుగులు గల కళ్యాణ మఠం ఉంటుంది దాన్ని మాత్రం డాక్యుమెంటరీగా వాడతాం మేము ఇంతమంది అకామిడేషన్ కంప్లీట్ గా ఈ అన్ని బిల్డింగ్స్ లో కూడా డాక్టరీ కానీ రూల్స్ కానీ కంప్లీట్ గా సరిపోయింది ఇది కాక రిలీజియస్ ప్రోగ్రామ్స్ టిటీడీ వాళ్ళు ధర్మ ప్రచార పరిషత్ ద్వారా వారి యొక్క స్టాఫ్ వాళ్ళ యొక్క ప్రజల కార్యక్రమాలు కోలాడాలు వాళ్ళు పంపించారు వాళ్ళు వాళ్ళు పే చేసి టీటీడీ వాళ్ళు ఆ విధంగా కార్యక్రమాలు జరిగినాయి తర్వాత ఒక పౌరాణిక నాటికాలు స్టేట్ లెవెల్ ఆపిటేషన్ తీసుకొచ్చి లక్ష రూపాయలు ఖర్చు పెట్టి స్టేట్ లెవెల్ ఆపిటేషన్ పెట్టి రెండు రోజులు నాటకాలు ఇప్పించారు ఇక్కడ దీనికి తోడుగా ఉభయదారులు కూడా చాలా మంది మాకు మాకు ఉభయదారులు పద్నాలుగు వాహనాలు ఉంటాయి పద్నాలుగు వాహనాలకు ఒక్కొక్క వాహనానికి ఉభయదారు ఉంటారు వారి తరఫున వచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళు మాకు సహకరించి వాళ్ళు ప్రసాదాలకు కానివ్వండి పూజలకు కానివ్వండి వాళ్ళు కంట్రిబ్యూట్ చేసి వాళ్ళు కూడా కంప్లీట్ గా ఇన్వాల్వ్ అయిపోయి నాకు సహాయం చేశారు వాళ్ళంతా కూడా డిస్ట్రిక్ట్ స్వామి వారి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉంటాయి ఆశ్రమ అభివృద్ధికి మీరు నేను అందరం కలిసి కూడా ఎనదే కృషి చేద్దాము దీన్ని డెవలప్ చేద్దాం మనం ఎప్పటికైనా సరే ఇవి సౌత్ ఇండియాలో షిరిడి సాయిబాబా అక్కడ ఎలా ఉందో మనకి షిరిడిలో సౌత్ ఇండియాలో బనగపూడి వెంకేశావామి ఎలా అవ్వాలనేటువంటిది నా ప్రార్థన నా కోరిక నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ సింహపురి న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక